హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సీని, PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయి. ఈరోజైతే శనివారం, గుంటూరు మిర్చి యార్డుకి అయితే సెలవు. అలాగే రేపు ఆదివారం కూడా గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. సోమవారం మరలా యథావిధిగా అయితే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో మిరపకాయల అమ్మకాలు కొనుగోలు అయితే యథావిధిగా కొనసాగడం జరుగుతుంది. అయితే ఈరోజు శనివారం అని చెప్పుకున్నాం కదా, సోమవారం మిర్చి రేట్లు ఎలా ఉండబోతున్నాయి అనేసి అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే వివరంగా క్లుప్తంగా చెప్పడం అయితే జరుగుతుంది. రైతు సోదరులారా, మీరు ఎక్కడా ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతు సోదరులు అయితే నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న సడన్గా రేటు పెరగడానికి కారణం ఏమిటి, ఇంత సడన్గా అక్టోబర్ చివరి వరకు కూడా రేటు పెరగకుండా నవంబర్ మొదటి వారం నుంచి రేటు పెరగడానికి గల కారణాలు ఏమిటి, అసలు ఈ రేటు ఎంతవరకు నిలబడుతుంది ఏమిటి అనేసి అయితే చాలామంది రైతు సోదరులు ఫోన్ చేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళ కోసమే కాదు, ఓవరాల్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతు సోదరులందరికీ వాళ్ళకి విషయం తెలియజేయాలి అనే ఉద్దేశంతో అయితే మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. మరి అక్టోబర్ ఆఖరి వరకు రేటు పెరగకుండా నవంబర్ మొదటి వారంలో రేటు పెరగడం స్టార్ట్ అయింది. అంటే అక్టోబరు చివరి వారంలో అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి అయితే విపరీతంగా వర్షాలు పడడం మొదలైంది. మన రెండు తెలుగు రాష్ట్రాలు, పక్కనున్న కర్ణాటక, ఇటు తమిళనాడైనా ఎటైనా సరే విస్తారంగా వర్షాలు పడటం మొదలైంది. ఆ వర్షాల కారణంగా మిరప తోటలైతే భారీగా డ్యామేజ్, అంటే భారీగా నష్టపోవడం జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మిరప తోటలు అసలు తీసేసే పరిస్థితి కూడా వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల బాగానే ఉంది, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మిరప తోటలు అసలు తీసేసే పరిస్థితే వచ్చింది. దాని కారణంగా వ్యాపారస్తులు కూడా విపరీతమైన వర్షాలు పడ్డాయి. మధ్యప్రదేశ్లో పంట అంతంత మాత్రంగానే ఉంది, మరి కర్ణాటక చూసుకున్నా అంతంత మాత్రంగానే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అసలు విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోయింది. గతంలో కనుక పోల్చుకుంటే చాలా చాలా వరకు పడిపోయింది. విస్తీర్ణం థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకే ఉంది. మరి వర్షాలు ఈ రకంగా పడి విపరీతంగా నష్టం జరిగింది. మరి రేపు రెండు వేల ఇరవై ఆరు మార్చిలో దిగుబడులు ఎలా ఉంటాయో ఏమో అనే ఉద్దేశంతో అయితే వ్యాపారస్తులు మిరపకాయలు కొనుగోలు చేయడం అయితే మొదలుపెట్టడం జరిగింది. దాని కారణంగా మిరపకాయల రేటు పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఒక్క విషయం గమనించాలి. మిరపకాయల రేట్లు పెరిగితే అన్ని రకాలకి పెరగాలి. కొన్ని కొన్ని రకాలు మాత్రమే స్పీడ్గా విపరీతంగా పెరుగుతున్నాయి. ఇలా స్పీడ్గా విపరీతంగా పెరగడానికి కారణం ఏమిటి? అసలు ఏ ఏ రకాలు స్పీడ్గా ఉన్నాయి, ఏ ఏ రకాలు స్లోగా ఉన్నాయి? అది కనుక మనం చూసుకుంటే, మొదటిగా కనుక చూసుకుంటే two zero four three jet స్పీడ్తో దూసుకుపోతుంది. దాని తర్వాత ఎల్లో గోల్డ్, దాని తర్వాత three four one, number five, three double five, double five three one, bullet ఇలాంటి రకాలు దాని తర్వాత ఉన్నాయి. తర్వాత చూసుకుంటే రీసెర్చ్ వెరైటీలు రోజ్లిన్ కంపెనీ వారి జెమిని, ధన, ఆది ఈ లావుకాయలు బద్ద టైపు వచ్చి తొడెం గోల్డ్ కలర్లో వచ్చి బాగా పొడవుగా ఉండి బాగా బద్ద టైపు ఉండి ఈ రకాలు కనుక అయితే స్పీడ్గా కొనసాగుతున్నాయి. మరి మిగతా రకాలు ఎందుకు స్లోగా ఉన్నాయి అంటే, మిగతా రకాలు అంటే తేజాకు సంబంధించిన రకాలు, షార్క్ వన్, క్లాసిక్, ఆర్మర్ ఈ రకాలు మిగతా రకాలతో పోల్చుకుంటే కొద్దిగా తక్కువగా ఉన్నాయి. మరి డిమాండ్ కనుక వస్తే మిర్చి రకాలన్నిటికీ డిమాండ్ రావాలి కదా, కొన్ని కొన్ని రకాలకే డిమాండ్ రావడం ఏమిటి అనేసి అయితే చాలామందికి అనుమానం రావడం జరిగింది. అయితే కొంతమంది రైతులు కూడా అడుగుతున్నారు, అన్న డిమాండ్ వస్తే అన్ని రకాలకి డిమాండ్ రావాలి కదా, కొన్ని రకాలకే డిమాండ్ రావడం ఏమిటి అనేసి అయితే రైతు సోదరులు అడగడం జరుగుతుంది. అయితే మనం ఇక్కడ నాకు ఒక సందేహం ఉంది, నాకు ఒక అనుమానం కలిగింది, ఎందుకు ఇలా రైతు సోదరులు అడగటం జరుగుతుంది, దీని మీద మనం రైతు సోదరులకి ఒక వీడియో పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. రైతు సోదరులారా, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చాలామంది రైతు సోదరులు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, జనరల్గా అయితే చూస్తున్నారు. చూసిన ప్రతి రైతు సోదరుడు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్ కాడ హైప్ అనే ఒకటి ఉంటుంది, ఆ హైప్ని క్లిక్ చేయండి. హైప్ని క్లిక్ చేస్తే మన వీడియో ఇంకా రైతు సోదరులకు ఎక్కువ చేరువ కావడానికి, దగ్గర కావడానికి అవకాశం ఉంటుంది. అయితే నాకు ఒక డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే, మిరపకాయలు సడన్గా ఇంత రేటు పెరగడానికి కారణం ఏమిటి అనేసి అయితే గుంటూరు మిర్చి యార్డ్లో ఆ గుంటూరు మిర్చి యార్డుకి సంబంధించి ఆ గుంటూరు టౌన్లో అయితేనేమి, ఇటు పల్నాడు మాచర్ల కాడ నుంచి అయితేనేమి, ఏదైనా కనుక చూసుకుంటే నాకు తెలిసి మిర్చి బస్తాలు ఏసీల్లో నలభై నుంచి యాభై లక్షల మధ్యలోనే ఉంటాయి. రెండు కోట్ల ముప్పై లక్షలు, రెండు కోట్ల ఇరవై లక్షల నుంచి నలభై నుంచి నలభై ఐదు లక్షలు, యాభై లక్షల మధ్యలోనే ఉన్నాయి బస్తాలు. అయితే వీటిల్లో ప్రతి సంవత్సరం ఎప్పుడైనా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ బిఎఫ్లు తిరుగుతాయి. ఈ ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మనం సుమారుగా నలభై ఐదు లక్షల బస్తాలు ఉన్నాయనుకుందాం. నలభై ఐదు లక్షల బస్తాలు ఒకటి పది వందలు వేలు ఇందుట్లో ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గరగా ఆరు లక్షల డెబ్బై ఐదు వేల బస్తాలు అయితే ఏడు లక్షల బస్తాల దాకా బిఎఫ్లు తిరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మిగతా ఈ నలభై ఐదు లక్షల్లో ఏడు లక్షలు పోతే ఇంకా ముప్పై ఎనిమిది లక్షల బస్తాలు అయితే ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది లక్షల మధ్యలో ఉంటాయి. అయితే బస్తాలు ఏసీలో కూడా తక్కువగా ఉన్నాయి, వచ్చే పంట కూడా తక్కువగా ఉంది, విస్తీర్ణం తక్కువ జరిగింది, వచ్చే పంట కూడా తక్కువగా ఉంది. దాని కారణంగా ఈ రక ఈ రకాల్లో కూడా ఏ బస్తాలు తక్కువగా ఉన్నాయి ఏసీల్లో నిలవల్లో కనుక చూసుకుంటే నాకు తెలిసి తక్కువ ఉన్న బస్తాలు ఏందయ్యా అంటే two zero four three, number five, three four one, మరి అలాగే రోజ్లిన్ కంపెనీ వారి చెప్పాం కదా జెమిని, ధన, ఆది, కాయ పొడవుగా వచ్చి లావుగా ఉండి కాయ ఎండిన తర్వాత తొడెం గోల్డ్ కలర్లో వచ్చి బద్దపాటు వస్తుంది అనేసి. ఈ రకాలైతే ఏసీల్లో కోల్డ్ స్టోరేజ్లో నిల్వ తక్కువగా ఉన్నాయి. తేజలు కనుక చూసుకుంటే ఎక్కువగా ఉన్నాయి. అదొక కారణం అయితే మనం చెప్పుకోవచ్చు. దాని కారణంగా ఈ తేజాలకైతే కొద్దిగా రేటు తక్కువగా ఉంది మిగతా రకాలతో పోల్చుకుంటే, మిగతా రకాల హైప్గా ఉంది. అది అది ఒక కారణం అని అయితే నాకు అనిపించింది. అయితే రైతు సోదరులారా, మరి మిర్చి రేటు పెరగడానికి ఇది ఒక కారణం అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఈ కారణం కాకుండా ఇంకొక కారణం కూడా ఉంది. అది మనం మన నెక్స్ట్ వీడియోలో రేపు ఆదివారం చెప్పుకుందాము. ఇది ఒక కారణం, ఇంకొక కారణం కూడా ఉంది. అది ఏమిటి అనేసి రేపు ఆదివారం మనం దాని గురించి వివరంగా ఇంకా క్లుప్తంగా మీకైతే రేపటి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా. మరి ఇలా కనుక ఉంటే పరిస్థితి రేపు డిసెంబర్ మొదటి వారంలో మిర్చి రేట్లు ఎలా ఉండబోతున్నాయి? సరే, డిసెంబర్ మొదటి వారం పక్కన పెట్టండి. రేపు సోమవారం సోమవారం వచ్చేసరికి తారీఖు వచ్చేసి పదిహేడవ తారీఖు. పదిహేడవ తారీఖు మిర్చి రేట్లు ఎలా ఉండబోతున్నాయి అని అయితే ఒక చిన్న సందిగ్ధంలో అయితే ఉన్నారు రైతు సోదరులు. అయితే ఈరోజు శనివారం కాబట్టి ఓవరాల్గా గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. అసలు గుంటూరు అనే కాదు, ఖమ్మం అయినా హైదరాబాద్ అయినా కర్ణా అసలు ఎక్కడైనా సరే మిర్చి యార్డుకి సెలవు. కానీ రేపు ఆదివారం మనకి దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో మిర్చి యార్డ్ అయితే ఉంది. అక్కడైతే మిరపకాయల వ్యాపారం అయితే పుష్కలంగా బాగా జరుగుతుంది. అయితే రేపు మిర్చి మార్కెట్ స్పీడ్గా కనుక ఉంటే సోమవారం కూడా అదే రేటు కొనసాగుతుంది. ఒకవేళ అదే రేటు కూడా కొనసాగకుండా స్టడీగా అయితే ఉండవచ్చు. ఎందుకంటే సోమవారం బేరానికి ఎక్కువ బస్తాలు వస్తాయి. ఎక్కువ బస్తాల్లో కూడా ఎక్కువ బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు వస్తాయి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే సోమవారం అయితే మిర్చి యార్డుకి అయితే రావు, తక్కువగా వస్తాయి. వస్తాయి కానీ తక్కువగా వస్తాయి. ఆదివారం కనుక ఇక్కడ నడికూడులో మిర్చి యార్డులో కనుక స్పీడ్గా కనుక ఉంది అంటే సోమవారం ఆటోమేటిక్గా రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. లేదు సోమవారం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందో అనేసి ఇక్కడ ఆదివారం మిరపకాయలు కొనకుండా ఉంటారంటే అట్టే ఉండదు. ఎందుకంటే పంతొమ్మిదవ తారీఖు, ఇరవయో తారీఖు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి తుఫాను లేస్తుంది అనేసి అయితే ఒక చిన్న ఇదైతే వచ్చింది, న్యూస్ అయితే వచ్చింది. దాని కారణంగా అయినా సరే, ఎందుకంటే తుఫాన్లు వేస్తే మళ్ళీ విపరీతమైన వర్షాలు పడతాయి, మళ్ళీ పంటలు దెబ్బ దెబ్బతింటానికి అవకాశం ఉంటుంది, దిగుబడులు తక్కువ వస్తాయనే ఉద్దేశంతో వ్యాపారస్తులు కొంతమంది కాయలు కొనుక్కొని ఏసీలో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అదొకటైతే మనం ఆలోచన చేయొచ్చు. ఏదైనా ఓవరాల్గా రేపు ఆదివారం దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో జరిగే మిర్చి వ్యాపారాన్ని అంచనా వేసుకొని సోమవారం రేటు ఎంతవరకు పెరగవచ్చు అనేసి అయితే ఆదివారం సాయంత్రానికి ఒక అవగాహన వస్తుంది. అయినా కానీ సోమవారం అయితే విపరీతంగా అయితే మిర్చి బస్తాలు రావడం జరుగుతుంది యార్డుకి. మిర్చి బస్తాలు అందులోనూ మనం చెప్పుకున్న బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు వస్తాయి. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు తక్కువగా వస్తాయి అనేసి. అయితే సోమవారం మార్కెట్ కంటే కూడా మనం ఎక్కువగా బుధవారం, మంగళవారం ఈ మార్కెట్ని ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే సోమవారాన్ని వచ్చిన రకాలను బట్టి, క్వాలిటీలను బట్టి, రేట్లు బట్టి మంగళ బుధవారాలు, గురువారాల్లో స్పీడ్గా వ్యాపారాలు జరుగుతాయి. కాబట్టి ఏదైనా సోమవారం మిర్చి మార్కెట్ మనం మన అంచనాలకు తగ్గట్టు రేటు పెరగాలనేసి అయితే మనం కోరుకుందాం. రేటు పెరిగితేనే రైతు సోదరులు అయితే సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. రేటు కనుక పెరగలేదు అంటే చాలా చాలా ఇబ్బందులు పడటం అయితే జరుగుతుంది. ఏదైనా కానీ మనకి మిర్చి రేటు పెరగటం ముఖ్యం. అది ఏ రకంగా అయినా పెరగని, మనకి ఎక్స్పోర్ట్ల ద్వారా పెరుగుతున్నాయా లేకపోతే కాయలు తక్కువగా ఉంది, పంట తక్కువ, విస్తీర్ణం తక్కువగా ఉంది, దిగుబడులు అంతంత మాత్రంగానే వస్తున్నాయి, కాబట్టి ఇప్పుడే మిరపకాయలు కొని పెట్టుకుందాం అనేసి పెద్ద మొత్తంలో వ్యాపారం చేసే వ్యాపారస్తులు ఎట్లా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలాగైనా ఆలోచించేయని. కానీ మనకి ఫైనల్గా అయితే మిరపకాయలకు రేటు పెరగటం ముఖ్యం. మిరపకాయలకైతే రేటు పెరగడానికైతే అవకాశం ఉంది, అది ఈ నెలాఖరులోపు. మరి డిసెంబర్ మొదటి వారంలో మిర్చి రేట్లు ఎలా ఉండబోతున్నాయి అనేది అయితే ఒక ఆశ్చర్యార్థకమే. పెరిగితే మటుకు భయంకరంగా పెరుగుతాయి, తగ్గితే మటుకు మళ్ళా పన్నెండు వేలు పదమూడు వేల స్థాయికే వస్తాయి, అంతవరకు గ్యారంటీ. ఇప్పుడు మనం నవంబర్ నెల మధ్యలో ఉన్నాం. డిసెంబర్ మొదటి వారంలో కనుక రేట్లు పెరగటం స్టార్ట్ కనుకైతే భయంకరంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అది ఏ స్థాయిలో పెరుగుతుందని అయితే మనం చెప్పలేం కూడా. కానీ తగ్గడం మొదలు పెడితే తగ్గడానికి కూడా అదే స్థాయిలో ఉంటుంది. కానీ ఎందుకు తగ్గటానికి కారణం అనేది కూడా మనం ఉంది. అది వచ్చేసి మనం రేపు ఆదివారం వీడియోలో చెప్పుకుందాం. ఇంకా చెప్పాం కదా, రేటు పెరగటానికి కారణం ఏమిటి, రేటు తగ్గటానికి కారణం ఏమిటి అనేసి అయితే రేపటి వీడియోలో చెప్పుకుందాం అనుకున్నాం కదా. అలాగే రేపటి వీడియోలో ఆదివారం అయితే మనం చెప్పుకుందాం. ఏదైనా ఓవరాల్గా సోమవారం అయితే మిర్చి రేటు పెరుగుతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై ఈ తారీఖులో తుఫాన్లు వేస్తున్నారు అంటున్నారు కాబట్టి పంట నష్టాలు ఏమైనా జరిగితే దిగుబడులు తగ్గుతాయి కాబట్టి ఉన్న మిరపకాయలకి రేటు పెరగడానికి అవకాశం అయితే ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సోమవారం రేటు కంటే కూడా మంగ మంగళవారం, బుధవారం, గురువారం వచ్చే రేటునే మనం ఎక్కువ లెక్కేసుకోవాలా. సోమవారం రేటుని మనం పరిగణలోకి అయితే తీసుకోవడం పరిగణలోకి తీసుకొని దాన్ని సీరియస్గా అయితే ఇది కాల్సిన లేదు. ఒకవేళ సోమవారం రేటు తగ్గుతుంది అంటే అంటే తగ్గుతుంది అంటే ఎక్కువ ఏం తగ్గదు, ఒక నాలుగైదు వందలు అట్లానే. ఎందుకంటే సోమవారం బేరానికి ఎక్కువ వస్తాయి, క్వాలిటీలు తక్కువ ఉంటాయి, డీలక్స్లు సూపర్ క్వాలిటీలు తక్కువ వస్తాయి, ఎక్కువ పిఎఫ్లు సిఎఫ్లు మీడియాలు మీడియం బెస్ట్లు ఇవి వస్తుంటాయి. కాబట్టి సోమవారం కొద్దిగా ఒక ఐదు ఆరు వందలు అటు ఇటుగా ఉండొచ్చు, ఒక నాలుగు వందలు ఐదు వందలు. కానీ మంగళ బుధవారాల్లో వచ్చే రేటే ఎప్పటికైనా మనకు లెక్క. రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా మన వీడియో చూశారు కదా, మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.